ముందుగా Poojalu.com ప్రేక్షకులకు శ్రీ విశ్వావసునామ సంవత్సర తెలుగు నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ విశ్వావసునామ సంవత్సరంలో ఆదిత్యాది నవగ్రహాలు 12 రాశుల వారికి ఎటువంటి ఫలితాలను ఇస్తున్నాయి, ఆయా రాశుల యొక్క ఆదాయ వ్యయాలు, రాజ్యపూజ్య అవమానాల్ని తెలుసుకుంటూ అసలు ఆదాయం అంటే ఏమిటి, వ్యయం అంటే ఏమిటి, రాజ్యపూజ్య అవమానాలు అంటే ఏమిటి అనే విషయాన్ని చిన్నగా ప్రస్తావిస్తూ మనము ఈ యొక్క రాశి ఫలితాలని తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము. ఆదాయము అంటే మనకి వచ్చేటువంటిది, వ్యయము అంటే మనం ఖర్చు పెట్టేటువంటిది, రాజపూజ్యము అంటే మనల్ని కీర్తించేటువంటిది, అవమానము అంటే మనల్ని వెనక్కి లాగేటువంటిది. ఇది ఎలా అన్వయించుకోవాలి అంటే, ఆదాయము ఒక 100 రూపాయలు అయితే వ్యయము ఒక 80 రూపాయలు అనుకుందాం. అంటే ఆదాయం 10, వ్యయము 8 అని అనుకోండి. అటువంటి సందర్భంలో వ్యయం ఎలా అవుతుంది? మీరు ఏదో అప్పులు చేసేస్తారనో ఇంకోటనో ఇంకోటనో కాదు, మీకు వచ్చినటువంటి ధనములో సత్ఫలితానికి ఖర్చు పెట్టేటువంటిది కూడా వ్యయమే అవుతుంది. ఉదాహరణకి మీకు 1,00,000 రూపాయలు వచ్చాయి. ఈ 1,00,000 రూపాయల్లోనూ మీరు హెల్త్ ఇన్సూరెన్స్ ఒక 20,000 రూపాయలు ఖర్చు పెట్టారు. మీ యొక్క ఫిక్స్డ్ డిపాజిట్లో ఒక 50,000 రూపాయలు వేసుకున్నారు. స్టాక్ మార్కెట్కి ఒక 10,000 రూపాయలు ఖర్చు పెట్టారు. అంటే సుమారుగా మీరు 80,000 రూపాయలు ఖర్చు పెట్టినప్పటికీ మీ వ్యయము సత్ఫలితంగా అయ్యింది. అలాగ మీరు ఆలోచన చేయాలి. అంతేగాని వ్యయం ఉంది అంటే ఎప్పుడు అప్పుల్లో కూలిపోతాం అనేటువంటి ఉద్దేశం కాదు అని గమనించండి. అలాగే రాజ్యపూజ్యం అంటే మిమ్మల్ని కీర్తించేటువంటిదే, అవమానం అంటే మిమ్మల్ని తిట్టేదే. కానీ అవమానం ఎలాగ అన్వయించుకోవాలి అంటే కనుక మన ఉన్నతిని కోరుకుంటూ ఎదుటివారు మనకి ఇచ్చేటువంటి ప్రశంసలుగా వాటిని స్వీకరించాలి తప్పించి వారు మన లోపాలని మన ఉన్నతి కోసం తెలుపుతున్నారనేటువంటి విషయాన్ని మర్చిపోయి వాళ్ళ మీద మనం ప్రకోపంతో ఉండడం అనేటువంటిది మన యొక్క దుస్థితికి దారితీస్తుంది అని గమనించండి. అందుచేతను ఆదాయ వ్యయాలని, రాజ్యపూజ్య అవమానాల్ని ఈ ప్రకారంగా అన్వయించుకుంటూ మీ జాతకంలో ఉండేటువంటి ఆదిత్యాది నవగ్రహాలు ఉన్న 12 స్థానాల్లో ఎలా ఉన్నాయో తెలుసుకోవడం అనేటువంటిదే గోచారము. దాన్ని ప్రస్తుత గ్రహగతులకు అన్వయించుకుంటూ మీ యొక్క జన్మకుండల్ని నిర్దేశం చేసుకుంటూ మనము ఈ యొక్క గ్రహగతులను తెలుసుకుని రాశి ఫలాల్ని విశ్లేషణ చేసుకుంటూ ఉంటాము. అంత మాత్రం చేతను ఈ సంవత్సరం ఈ రాశి ఫలితాలు ఇలా ఉంటాయి, వచ్చే సంవత్సరం మరొకలా ఉంటాయి. కానీ మీరు పుట్టినప్పుడు మీ జన్మజాతకం ఎప్పుడూ మారిపోదు కాబట్టి అప్పుడు ఉన్నటువంటి గ్రహగతులను ప్రస్తుతం ఉన్నటువంటి గ్రహగతులతో పోల్చుకోవడమే గోచారము. కాబట్టి ఈ సంవత్సరం ఒకవేళ మీ యొక్క రాశి ఫలితాలు అంత ఆశాజనకంగా లేకపోయినా మీరు డేలా పడిపోకుండా చక్కగా మీ యొక్క శ్రమతోటి పట్టుదలతోటి ఎదరికి వెళితే తప్పకుండా భగవానుడు మిమ్మల్ని అనుగ్రహిస్తూ ప్రగతి పథంలో మిమ్మల్ని ఎప్పుడూ ఉండేలా చూస్తూ ఉంటాడని గమనించండి.
శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో మీనరాశి వారి యొక్క రాశి ఫలితాలను తెలుసుకుందాం. మీనరాశి అంటే పూర్వభాద్ర నక్షత్రంలోని 4వ పాదము, ఉత్తరాభాద్ర నక్షత్రంలోని 4 పాదాలు, రేవతి నక్షత్రంలోని 4 పాదాలలో జన్మించినటువంటి వారు ఈ యొక్క మీనరాశిలోకి వస్తుంటారు. ఈ మీనరాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం 5, వ్యయం 5గాను ఉన్నాయి. రాజపూజ్యం 3, అవమానం 1గా ఉంది. ఈ మీనరాశి వారికి ఈ సంవత్సరం ఒక్కింత గడ్డు కాలంగానే చెప్పుకోవచ్చు. ఎందుచేతను అంటే ఏలినాటి శని ప్రభావం ఒకవైపు, అదేవిధంగా ద్వాదశమందు రాహువు వల్ల ఈ సంవత్సరం అంతా కూడా వీరికి పరీక్షాకాలమా అన్నట్టుగా ఉంటుంది. అయితే వీరు చేసి ఎంత కష్టపడినా ఎటువంటి పని చేసినా ఫలితం శూన్యమే అన్నటువంటి రీతిలో ఫలితాలు ఉండడం కానీ, అంతేకాకుండా శారీరక బలం తగ్గి అంతగా కష్టపడి పని చేయకపోవడం కానీ, అదేవిధంగా మీరు చేసేటువంటి ఏ చిన్న రుణమైనా సరే అవతల వాళ్ళు దాన్ని పెద్దగా ప్రొజెక్ట్ చేయడం కానీ జరుగుతూ ఉంటుంది. అవమానకరమైనటువంటి సంఘటనలు ఎదుర్కోవడము, బంధుపీడ, విశేషించి జీవనంలో మార్పు లేకుండా సాఫీగా జీవనం గడవకపోవడము, కొంత శరీర రుగ్మతలు అంటే బీపీ, గ్యాస్ ట్రబుల్ వంటి శారీరక రుగ్మతలు ఏర్పడము, చోర భయము అనేటువంటిది ఈ యొక్క మీనరాశి వారికి ఈ సంవత్సరం ఉంటుంది. అంతేకాదు ప్రతి పనిలోనూ కూడా ఏదో ఒక భయాందోళనతో కూడినటువంటి వ్యవహారాలు నడుస్తూ ఉండడము, టెన్షన్ పరంగా మీ యొక్క పనులు పూర్తవుతూ ఉండడం జరుగుతూ ఉంటుంది. మానసిక అశాంతి అనేటువంటిది లోపిస్తూ ఉంటుంది. ఉద్యోగస్తులకు ఈ సంవత్సరం మిశ్రమ ఫలితం ఉంటుంది. సాఫీగా మీ యొక్క ఉద్యోగాలు జరుగుతూ ఉంటాయి. ఉద్యోగాలు మారేటువంటి ప్రయత్నాలు అయితే ప్రస్తుతం చేయకపోవడమే ఈ యొక్క మీనరాశి వారికి చెప్పుకోదగినటువంటి విషయం. అంతేకాదు న్యాయపరమైనటువంటి చిక్కుల్లో కొంత ఇరుక్కునేటువంటి వ్యవహారాలు ఉంటూ ఉంటాయి. ఆర్థికపరమైనటువంటి అస్థిరత అనేటువంటిది ఈ యొక్క మీనరాశి వారికి ఈ సంవత్సరం కనిపిస్తూ ఉంటుంది. రాజకీయ నాయకులకు కొద్దో గొప్ప కలిసి వస్తోంది అని అనుకుంటే సరిపోతుంది. ఎందుకంటే విశేషమైనటువంటి ఫలితాలు రాజకీయ నాయకులకి లేవు. ప్రజాదరణ కొంత తగ్గడము, ఉన్నత అధికారుల నుంచి కొంత ఒత్తిళ్లు రావడము, నామినేటెడ్ పదవులు కూడా దక్కకపోవడం అనేటువంటిది రాజకీయ నాయకులకి ఈ సంవత్సరం కొంత ఇబ్బందికరంగా గడ్డుకాలంగా నడుస్తూ ఉంటుంది. కళాకారులకి ఈ సంవత్సరం అంత అనుకున్నటువంటి ప్రోత్సాహకంగా లేకపోవడము, వారు ఎంతో కష్టపడినా సరే కొత్త పనులు ప్రారంభం చేయడంలో ఇబ్బందులు ఎదుర్కోవడము, అంతేకాకుండా వారికి సాధారణంగానే ఇచ్చేటువంటి పనులు కూడా ఇవ్వకపోవడంతో కొంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. పోటీ వాతావరణము, పోటీ ధోరణి అనేటువంటిది కళాకారులు ఈ సంవత్సరం కనిపిస్తూ ఉంటుంది. మీనరాశి వ్యాపారస్తులకు కొంతమందికి అనుకూలిస్తే మరి కొంతమందికి అనుకూలత అనేటువంటిది లేకుండా ఉంది. గృహ నిర్మాణంలో ఉన్న వారికి కొంత అనుకూలంగా ఉంది. అదేవిధంగా చిరు వ్యాపారస్తులకు బాగా కలిసి వచ్చేటువంటి ధోరణి ఉంది. ప్రభుత్వ సంబంధ చిక్కుల్లో వ్యాపారస్తులు కొంత ఇరుక్కునేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. విద్యార్థులకు ఈ సంవత్సరం అంతగా అనుకూలించదు. ఎందుచేత అంటే శని రాహువుల యొక్క ప్రభావం వల్ల కొంత జ్ఞాపక శక్తికి తగ్గడము, అంతేకాకుండా చదువుపై ధ్యాస తగ్గడము, పరీక్షలలో తప్పేటువంటి అవకాశాలు కొంచెం ఎక్కువ ఉన్నాయి కాబట్టి విద్యార్థులు శ్రమించి విద్యని అభ్యసించేటువంటి ప్రయత్నాలు చేయాలి. లేదంటే చాలా ఇబ్బందులకు గురి అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. అయితే వ్యవసాయదారులకు రెండు పంటలు కలిసి వస్తాయి. పంట దిగుబడి బాగుంటుంది. రొయ్యలు, చేపలు వ్యాపారం చేసేటువంటి వారికి బాగా కలిసి వస్తుంది. పౌల్ట్రీ రంగం వారికి కూడా బాగానే ఉంటుంది. ఈ సంవత్సరం స్త్రీలకి ఏలినాటి శని, అదేవిధంగా ద్వాదశ రాహు ప్రభావం అధికంగా ఉండడం వల్ల ఇందాక చెప్పుకున్నట్టుగా ఆందోళనలు, మానసిక ప్రశాంతత లేకపోవడము, కుటుంబ కలహాలు, అంతేకాకుండా మాతృ పితృవంశ వర్గాల నుంచి సూతకములు అనేటువంటివి తప్పకుండా కలుగుతూ ఉంటాయి. ఉద్యోగం చేసేటువంటి లేదా సుదూర ప్రాంతాల్లో నివసించేటువంటి స్త్రీలకి ఈ సంవత్సరం కొంత ఎడబాటు అనేటువంటి తప్పదు అనేటువంటి విషయాన్ని గమనించాలి. వివాహ బాంధవ్యం కోసం చూస్తున్నటువంటి స్త్రీలకి ఈ సంవత్సరం ఎట్టకేలకు వివాహాలు అనేటువంటివి జరుగుతూ ఉంటాయి. మొత్తం మీద ఈ విశ్వావసునామ సంవత్సరంలో మీనరాశి స్త్రీ పురుషులు ఇరువురికి కూడా అంత శ్రేయోదాయకంగా లేదు. ఏలినాటి శని ప్రభావము, అదేవిధంగా ద్వాదశ రాహువు యొక్క ప్రభావం అధికంగా ఉండడం వల్ల ఇది గడ్డు కాలం అన్నట్టుగా అనిపిస్తుంది. అందుచేతను మీనరాశి స్త్రీ పురుషులు ఇరువురు కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. రాహువుకి అదేవిధంగా శనికి జపతర్పణ హోమదానాదులు చేయించడము, అదేవిధంగా దుర్గా అమ్మవారి యొక్క ఆరాధన, రుద్రాభిషేకాది కార్యక్రమాలు చేయించడం కొంత మంచి ఫలితాలను తెచ్చిపెడుతూ ఉంటాయి.
మీ ఇంట జరిగే సకల శుభకార్యాలకు పురోహితులను ఏర్పాటు చేయాలి అన్నా, మీ జాతక పరంగా ఎటువంటి దోషంతో మీరు ఇబ్బంది పడుతున్నా దాని యొక్క విశ్లేషణ కొరకైనా, లేదా మీ ఇంట జరిగే ఏ శుభకార్యానికైనా మడిగా శుచిగా సాంప్రదాయబద్ధంగా మీకు వంటలు ఏర్పాటు చేయాలి అన్నా, మడి వంట వండాలి అన్నా, ఎటువంటి కార్యక్రమానికైనా సరే మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మా అధికారిక వెబ్సైటు poojalu.com, అదేవిధంగా మా ఫోన్ నంబరు 9908234595. సర్వకాల సర్వావస్థలయందు ఆ యొక్క భగవానుడు మిమ్మల్ని అనుగ్రహిస్తూ మిమ్మల్ని ప్రగతి పథంలోకి నడిపిస్తూ ఉండాలి అని, మీరు చేసే ఏ కార్యక్రమం అయినా సరే ఉన్నతికి చేరి చక్కగా సత్ఫలితాలను ఇవ్వాలని ఆశిస్తూ మీ రవికుమార్ శర్మ, poojalu.com. ధన్యవాదాలు.